భోగైశ్వర్యములయందు ఆసక్తులైన సకామ పురుషుల బుద్ధి నిశ్చయాత్మకముగా ఉండదని తెలిపిన పిమ్మట కర్మయోగమును గూర్చి ఉపదేశించుటకు ముందుగా భోగైశ్వర్యములయందు ఆసక్తుడవు కాకుండా సమభావ సంపన్నుడవై ఉండుమని భగవానుడు అర్జునుని ఆదేశించెను. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, వేదములు సత్వరజస్తమో గుణముల కార్యరూపములైన సమస్త భోగములను గూర్చియు వాటిని పొందుటకై చేయవలసిన సాధనలను గూర్చియు ప్రతిపాదించును. నీవు ఆ భోగముల ఎడలను వాటి సాధనల యందును ఆసక్తిని త్యజింపుము. హర్షశోకాది ద్వంద్వములకు అతీతుడవు కమ్ము. నిత్యుడైన పరమాత్మయందే స్థితుడవు కమ్ము. నీ యోగక్షేమముల కొరకై ఆరాట పడవద్దు. అంతఃకరణమును వశమునందుంచుకొనుము. త్రైగుణ్య విషయాః అనగానేమి? వేదములను త్రైగుణ్య విషయములు అని పేర్కొనుటలోని ఆంతర్యమేమి? సత్వరజస్తమములు అను మూడు గుణముల కార్యములను త్రైగుణ్యములు అని అందురు. కావున సమస్త భోగైశ్వర్యమయ పదార్థములను వాటి ప్రాప్తికై ఉపాయములైన సమస్త కర్మలను సూచించునదియే త్రైగుణ్య శబ్దము. వాటి యొక్క అంగ ప్రత్యంగ సహిత వర్ణనము కలిగియున్న వాటిని త్రైగుణ్య విషయాః అని అందురు. వేదములయందు కర్మకాండ వర్ణనము అధికముగా ఉండుట వలన వాటిని త్రైగుణ్య విషయములని తెలుపుట జరిగినది. నిస్త్రైగుణ్యుడు అగుట ఎనగానేమి? త్రిగుణముల యొక్క కార్యరూపములైన ఇహపరలోక భోగములన్నింటి యందును తత్ప్రాప్తికై సాధనములైన సమస్త కర్మలయందును మమతాసక్తులను కోరికలను సర్వదా త్యజించుటనే నిస్త్రైగుణ్యుడు అగుట అని అందురు. సమస్త కర్మల ఆచరణమును త్యజించుట నిస్త్రైగుణ్యుడగుట కాదు. ఏలననగా సమస్త కర్మల ఆచరణమును త్యజించుట అట్లే విషయములను త్యజించుట సాధ్యము కాదు. ఈ శరీరము కూడా త్రిగుణముల కార్యమే. దీనిని త్యజించుటకు వలన కాదు.
కావున ఈ శరీరమునందును దాని ద్వారా ఆచరింపబడు కర్మలయందును వాటి ఫలరూపములైన సమస్త భోగములయందును అహంకార మమకారములు, ఆసక్తులు, కోరికలు లేకుండుటనే నిస్త్రైగుణ్యుడగుట అని అందురు. అనగా త్రిగుణ కార్యముల నుండి దూరమగుట. ద్వంద్వములనగానేమి? ద్వంద్వరహితుడగుటయనగానేమి? సుఖదుఖములు, లాభనష్టములు, కీర్తి అపకీర్తులు, మానావమానములు, అనుకూల ప్రతికూలములు మొదలగు పరస్పర విరుద్ధములైన జంటలనే ద్వంద్వములు అని అందురు. వీటి సంయోగ వియోగములయందు సర్వదా సమముగా ఉండుటయు వాటి కారణమున విచలితుడు లేక మోహితుడు కాకుండుట అనగా హర్షశోకరాగద్వేషాదులు లేకుండుటయే ద్వంద్వరహితుడగుటయగును. నిత్య సత్వము అనగానేమి? దాని యందు స్థితుడగుట ఎనగానేమి? సచ్చిదానంద గణ పరమాత్మయే నిత్య సత్య స్వరూపుడైన సత్యము. కనుక నిత్యుడు, శాశ్వతుడు, సర్వజ్ఞుడు అయినా ఆ పరమేశ్వరుని స్వరూపమును నిత్యము నిరంతరము చింతన చేయుచు అతని యందు నిశ్చల భావముతో స్థితుడై ఉండుటనే నిత్య సత్వమునందు స్థితుడగుటయగును. యోగక్షేమమనగానేమి? అర్జునుని నిర్యోగక్షేముడవు కమ్ము అని అనుటలోని ఆంతర్యమేమి? అప్రాప్త వస్తు ప్రాప్తిని యోగము అని అందురు. ప్రాప్తించిన వస్తువును రక్షించుటను క్షేమము అని అందురు. సంసారిక భోగేచ్ఛలను త్యజించిన పిమ్మట కూడా శరీర నిర్వహమునకై మానవునకు యోగక్షేమ వాసనలు ఉండనేయుండును. ఆ వాసనలను కూడా సర్వదా త్యజించుటకై అర్జునుని నిర్యోగక్షేముడవు కమ్ము అని తెలుపుట జరిగెను. మమతాసక్తులను సర్వదా త్యజించి ఏ వస్తు ప్రాప్తికై గాని దాని రక్షణకై గాని ఆరాటపడవద్దని భగవానుడు అర్జునునితో పలికెను. నిత్యసత్వస్థ అను పదమునకు నిరంతరము సత్వగుణమునందు స్థితుడగుట అని అర్థమును చెప్పిన దోషమేమి? ఈ అర్థమును చెప్పవచ్చును, ఇందు దోషమేమియూ లేదు. కానీ పైన తెలుపబడిన అర్థమునందు శ్రేష్టమైన భావము గలదు. ఏలనన కర్మయోగము యొక్క అంతిమ ఫలము సమస్త గుణములకు అతీతుడైన పరమాత్మను పొందుటయని చెప్పబడినది.
Hare Krishna, Krishna Krishna, Krishna, Hare Hare. Shyaman.